ఫ్రెండ్స్, అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? ఇగో ఈరోజు ఇంకో మామిడికాయ రాలిపోయింది. ఇగో కాకరకాయలు చాలా ఉన్నాయి, కోసేద్దాం. ఇంట్లో అందరికీ కాకరకాయ అంటే ఇష్టమే. కాకరకాయ ఉల్లికారం చేసేసి వండేస్తాను. సారీ, ఇదిగో సారీ, నాకు ఈ కోస్తూ వీడియోలు తీయడం రాదు, కానీ తప్పదు. ఇంకో చూడండి ఎన్ని కాయలు ఉన్నాయో, చాలా కాయలు వచ్చాయి. చెత్త కప్పుడు కత్తిరి పట్టుకుని వచ్చేస్తే షూటింగ్ నా వల్ల కాదు. ఇగో కార్పెట్ ఉంటే భలే ఉంటాయి కదా. ఫోటోలు పెట్టడం, ఇది పెట్టి అది పెట్టి ఇందులో తీస్తే కొంచెం కష్టమే, నాకు ఇబ్బందిగా ఉంటుంది. అంటే తీయడం రాదు. ఇంకా ఉన్నాయి, కోస్తానే. ఇగో పండిపోవడం కూడా మొదలుపెట్టాయి. నిన్నే కొద్దాం అనుకున్నాను, నిన్న చెల్లాయి వాళ్ళ ఇంటికి వెళ్ళాను, అందుకని కోయడం కుదరలేదు. ఓకేనా? కాకరకాయలు ఇంకా చాలా ఉన్నాయి, అన్నీ వీడియో తీసి మీకు అన్నీ చూపించాలి. ఇగో గుడి మూలకి వెళ్ళిపోయింది ఒకటి, పండిపోయింది సరే మనం చూసి కట్టిన కలుద్దాం అనుకున్నాయి. ఇంకా ఉన్నాయి, కొయ్యాలి. ఇంకా చాలా ఉన్నాయి, కోస్తాను. కోసి మీకు చూపించాలి కానీ ఎక్కడ ఇంకా ఉన్నాయి. ఎడిటింగ్ చేసి మళ్ళీ ఫోటోలు ఇలా పెట్టడం నా వల్ల కాదు. ఇప్పుడు నేనేమో అవన్నీ కోసే వరకు నాకు ఓపిక ఉండాలి, మీకు ఓపిక ఉండాలి. ఏం చేద్దామంటారు? కోసుకుందాం. ఉల్లి కారం పెట్టుకోవచ్చు, పోపు కారం పెట్టుకోవచ్చు.
కాకరకాయ వారాన్ని 10 సార్లు తినమన్నా తినేస్తాను, అంత ఇష్టం నాకు. చాలా బాగా చేస్తాను. వేపుడు, కూర, ఇక మీ ఇష్టం. మీరు కాకరకాయ అయితే ఏమైనా చేయండి, హ్యాపీగా తినేస్తాను. అయ్యో చూసారా, బాగానే అయ్యాయి కదా కాకరకాయలు. అది ఫ్రెండ్స్, ఓకేనా, బాయ్. అన్నీ మీకు తెలుసు కదా. లైక్, షేర్, సబ్స్క్రైబ్, ఓకేనా. బాయ్ ఫ్రెండ్స్, ఇంకో వీడియోతో మళ్ళీ కలుస్తా.